Hi friends, welcome to my YouTube channel ODISA ATTA TELANGANA KODALU. మా ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా క్లారిటీగా రావట్లేదని చాలామంది కామెంట్ అయితే పెడుతున్నారు. నాకు కూడా చాలా బాధగా అనిపించింది. నేను కూడా ఫోన్ చూస్తూ అలాగే బాధపడుతూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే నాకు తెలియకుండా అయితే వినేశారు. అలాగే అందరు కామెంట్ కూడా చదువుతున్నారు కదా వీడియోస్ క్లారిటీ లేదని. మా హస్బెండ్ అయితే చేసేది వర్క్ పెయింటింగ్ డిజైనర్. అలాగే పెయింటింగ్ పనులు అన్ని పనులు కూడా చేస్తారు. కలర్ చేస్తారు, లప్పం అవన్నీ వర్క్ కూడా చేస్తారు. ఓన్లీ డిజైన్స్ ఏం కాదు. చాలా కష్టపడ్డాడు ఈ ఫోన్ కొనడానికైతే. మీ అందరి సపోర్ట్ ఉంటే మేము ఇంకా కూడా వీడియోస్ చేయగలుగుతాను. మాకు అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తారనే ఆశతో నేను ఇంకా వీడియోస్ చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే వర్క్ నుంచి ఇంటికి వచ్చారు.
ఏం కూర?
Egg curry.
తిన్నావా మరి?
ఇంకా తినలేదు, నువ్వు వస్తావని చూస్తాను. అయిపోయిందా పని?
ఆ, అయిపోయింది.
ఎక్కడ పని?
ఏ మన కృష్ణానగర్ ఈ బ్యాగ్లో ఉన్న సామాన్లు బయట.
ఏంది అలా బ్యాగ్ బాగా బరువు ఉంది, పెయింట్ డబ్బా కూడా తీసుకొచ్చినావా?
ఆ, అక్కడ పెయింట్ మిగిలిపోయింది అయితే పెయింట్ కూడా అట్లా తీసుకొచ్చిన.
అవునా, కలర్ ఎక్కువ మిగిలిపోతే తీసుకొచ్చినావా? వావ్, ఫోనా నా కోసం తీసుకొచ్చినావా? Thank you, thank you so much. Thank you బావా.
ఆ, నువ్వు మొన్న ఫోన్ గురించి అన్నావు కదా, నేను నీకు తెలియకుండా విన్నారా అట్లా. ఇక నీ ఫోన్కి ఎంత అయితే ఏంది, ఫోన్ అయితే ఓపెన్ చేసి చూడు, నీకు నచ్చిందా లేదా నాకు అది చెప్పు.
ఫోన్కి ఎంత అయింది? Thank you, thank you so much.